హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉర్లగడ్డ పల్యం చేసుకుంటున్నాము. ఇందుకు కావలసిన ఐటమ్స్ చూద్దాం రండి. ఈ ఉర్లగడ్డ పల్యం అనేది దోశకి కానీ, ఇడ్లీకి కానీ, లేదా మసాలా దోశకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. లేదా పూరీకి, చపాతీకి అనేది చాలా బాగుంటుంది. ఉర్లగడ్డని బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని ఉడకపెట్టి పెట్టుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసి, తగినంత నీరు ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నానండి. ఉడకపెట్టి పొట్టు తీసి పెట్టుకుని అందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసి స్మాష్ చేసి పెట్టుకుంటున్నానండి. స్మాష్ చేసిన ఆలూని సైడ్కి పెట్టుకోవాలండి. తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈరుల్లి, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ముందుగా ఒక పాత్ర తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. అది బాగా వేడైన తర్వాత అందులోకి సాసులు యాడ్ చేసుకోవాలి. అది బాగా చిట్లిన తర్వాత కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర అనేది చాలా టేస్ట్ని ఇస్తుందండి ఈ ఉర్లగడ్డ పల్యంలోకి. సో స్కిప్ చేయకుండా జీలకర్ర యాడ్ చేసుకోండి. శనగబ్యాళ్ళు కొద్దిగా, ఉద్దిపప్పు కొద్దిగా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యేలోపే మనం కట్ చేసి పెట్టుకున్న ఈరుల్లిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత మనం ఈరుల్లిని యాడ్ చేసుకుంటే ఇంకొంచెం వేగుతుందండి. లేకపోతే మనము ఈ శనగబ్యాళ్ళు, ఉద్దిన బ్యాళ్ళు అనేది అలాగే పచ్చిగా ఉంటుంది. ఎందుకండి దానిలోకి కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఇంకోసారి ఫ్రై చేసి పెట్టుకోవాలండి. తర్వాత మనం ఏదైతే సైడ్కి పెట్టి పెట్టుకున్నామో ఉల్లగడ్డని స్మాష్ చేసి అది ఇందులోకి యాడ్ చేసుకుంటూ తక్కువ మంటలో పెట్టి కలుపుకోవాలండి. ఒకసారి ఉప్పు అనేది మనం ఏమీ వేయ వేయడం అవసరం లేదండి. ఎందుకంటే ఉర్లగడ్డ ఉడికేటప్పుడే ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఉప్పు అవసరం లేదండి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులోకి యాడ్ చేసుకొని ఇంకోసారి కలుపుకుంటే మనం చేసుకున్న ఆలు ఫ్రై అనేది రెడీ అవుతుందండి. దోశకు కానీ, ఇడ్లీకి, చపాతీకి చాలా బాగుంటుందండి. పూరికి కూడా కాంబినేషన్ అనేది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.